Hi guys, welcome back to my channel. Guys, ఈరోజు మనం వెజ్ నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీ ఈ వీడియోలో మనం చూసేద్దాం, ఓకేనా? ముందుగా మనమైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకుందాం. పెట్టుకొని మనం కళాయికి హాఫ్ వరకు అంటే సగానికి వాటర్ వేసుకుందాం అన్నమాట. చూడండి, మనం వాటర్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నూడిల్స్ కూడా కట్ చేసి ప్యాకెట్ ఓపెన్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. నూడిల్స్ ఎన్ని కావాలనేది మీరు తీసుకొని పక్కన పెట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వాటర్లో నూడిల్స్ అనేవి అతుక్కోకుండా ఉండాలి అంటే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి కదా. చూడండి, ఇప్పుడు వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి కాబట్టి మనం తీసి పెట్టుకున్న నూడిల్స్ కూడా అందులో వేసేసుకుందాం. మనకి ఒక 3-4 మినిట్స్ పాటు నూడిల్స్ అనేవి తొందరగానే ఉడికిపోతాయి. మీరు చూసుకోవాలి ఉడికిందా లేదా అనేది. ఇట్లా కట్ చేస్తే వెంటనే విరిగిపోతే ఉడికిపోయినట్టే. ఎక్కువగా ఉడికించొద్దు అనమాట. నూడిల్స్ అనేవి బాగా మెత్తగా అయితే బాగుండవు అనమాట. అట్లా చూడండి, మనకి ఇప్పుడు నూడిల్స్ అనేవి బాయిల్ అయిపోయినాయి. నేనైతే జాలి గరిటెతోని బౌల్లోకి చిల్లులు గిన్నె ఉంటుంది కదా, అది దాంట్లోకి వేసుకోవాలన్నమాట. నేనైతే అందులోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి నూడిల్స్ అనేవి ఉడికిపోయినాయి కాబట్టి మనం వెంటనే చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేస్తే డ్రైగా ఉండాలన్నమాట నూడిల్స్ అనేవి. ఇంక ఇప్పుడు మనకి నూడిల్స్ అనేవి ఉడికిపోయినాయి కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ఒక కళాయి పెట్టుకుంటున్నాను. మరి నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్న cabbage, carrot, capsicum, garlic, onion, కరివేపాకు ఇవన్నీ తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కళాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఉల్లిపాయలు, అలాగే క్యారెట్ ముక్కలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, గార్లిక్ ఇవన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని మనం హై ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, తగినంత సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ సాస్లో ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి సాల్ట్. నేను గ్రీన్ చిల్లీ తీసుకోలేదు కాబట్టి కారం వేసుకున్నాను అనమాట. అలాగే నూడిల్స్ మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక 1 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం గ్రీన్ చిల్లీ సాస్ వేసుకున్నాం. అలాగే టమాటో కెచప్ వేసుకున్నాను. అలాగే సోయా సాస్ కూడా వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనకి సాస్లు అవన్నీ మిక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న నూడిల్స్ కూడా వేసేసుకుందాం. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి.
5 కదా.
చూడండి, మనకి నూడిల్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఒక 2-5 మినిట్స్ పాటు మనం చక్కగా కలుపుకోవాలన్నమాట. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేవు, అందుకని నేను సన్నగా కట్ చేసుకున్నాను కొత్తిమీరని. ఆ కొత్తిమీరే వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. నూడిల్స్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు టేస్ట్ కూడా చేసి చూపిస్తాను ఎలా వచ్చిందనేది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా అవసరంగా ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching. Bye bye.